మా తోటలోని మల్బరీ కాయలు. శుభోదయం అందరికీ. ఎప్పట్లానే సూర్యభగవానుడు ఈరోజు తన సూర్యకిరణాలతోటి మనకి స్వాగతం చెప్పారు. మా తోటలో 4-5 రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. వాటిలో రోజు వచ్చేటువంటి కాయలు ఎక్కువగా ఆనందపరిచేటువంటి మొక్క ఏదైనా ఉంది అంటే అది మల్బరీ. రండి, మల్బరీ మొక్క ఎలా ఉంటుంది, కాయలు ఎలా ఉంటాయి, పండ్లు ఎలా ఉంటాయి చూసేద్దాం. చూడండి, మల్బరీ కాయ పండుగ మారే దశలో లేత గులాబీ రంగులో ఉంటుంది. చూడటానికి, తినడానికి చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. కాయ మొదటి దశలో ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కనుపు కనుపుకి కాయలు వస్తాయి. చూడటానికి బాగుంటుంది. మనం ఆకులు తీసిన ప్రతిసారి కూడా కనుపు కనుపుకి పిందెలు రావడం, అవి కాయలుగా మారటం చాలా బాగుంటాయి చూడటానికి, తినటానికి కూడా. విటమిన్ సి ఉంటుంది. పోయినసారి మనం టమాటాలు చూపించాం కదా, పూత దశలో ఉంది, ఇప్పుడు పిందె దశలోకి వచ్చింది. చిన్న చిన్నగా ఇప్పుడే మొదలవుతున్నాయి. ఈ దశలో మనం బాగా చూసుకోవాలి. Thank you. Me Ramesh Acharya.